Hi friends, welcome to multi talented Moksha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవైతే వాటర్ ట్యాంక్ క్లీన్ చేపిద్దామని అయితే ఆర్ఆర్ సర్వీసెస్ సెంటర్ వాళ్ళనైతే పిలిపించాము. ఇంతకుముందు ఎప్పుడైనా డాడీ క్లీన్ చేసేది. ఊర్లో అయితే మేము హౌస్లో దిగేసి మేము అయినా డాడీ అయినా క్లీన్ చేసేది. ఇక్కడ ట్యాంకులు పైనవి కదా, డాడీ అయితే దిగేసి క్లీన్ చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు తనకి కొంచెం మోకాళ్ళు ఇబ్బందిగా ఉన్నాయి, లోపలికి దిగి మళ్ళీ పైకి ఎక్కాలంటే ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్తున్నారు. అందులో ఒకటి ఏంటంటే మేము దసరాకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాటర్ ఏంటో తెలియదు కానీ మేము బకెట్లో ఇప్పినప్పుడు అయితే టూ డేస్ నుంచి మధ్య మధ్యలో మురికిగా వస్తున్నాయని చెప్పేసి అయితే చూద్దాం ఒకసారి క్లీన్ చేపిద్దాం అనేసి అయితే అనుకుని ఇంకా నేనైతే గూగుల్లో సెర్చ్ చేశాను. వీళ్ళైతే మాకు ముందు అయితే ఐడియా లేదు ఈ అన్న వాళ్ళు. మేము గూగుల్లో సెర్చ్ చేస్తే ఇంకా నియర్ బై బల్కంపేట అనేసి ఉంది. సో మాకు ఇంటికి దగ్గరే కదా, వాకిన్లో రావచ్చు, తొందరగా వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే కాల్ చేసాము. ఫాస్ట్గా రెస్పాన్స్ అయ్యారు అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ చెప్పారు. వేరే వాళ్ళకి ఫస్ట్ కాల్ చేస్తే కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ చెప్పారు. నెక్స్ట్ ఈ అన్న వాళ్ళ నెంబర్కి అయితే కాల్ చేసాము ఆర్ఆర్ సర్వీస్ సెంటర్ వాళ్ళకి. తర్వాత టూ ట్యాంకర్స్ ఉన్నాయి అని చెప్పేస్తే మాకైతే ప్రైస్ అయితే తగ్గించే చెప్పారు, రీజనబుల్ అనిపించింది, అందుకోసమే కాల్ చేసాము. చూడండి ఎంత మురికి అనేది అయితే ఉందో ఇందులో. ఫస్ట్ అయితే వాళ్ళు వాటర్ అంతా వదిలిపించారు, ట్యాంక్ కాల్ చేసేసి లోపల అది పైప్ అయితే వేశారు. పైప్ వేసేసి దాంతో లోపల ఉన్న మొత్తం కచరా మురికి చూడండి ఎంత వచ్చేసిందో. అట్లా లోపలంతా తీసేశారు. తర్వాత వాళ్ళే ఒక డ్రమ్ అయితే తీసుకొచ్చుకున్నారు. దానికి దాంట్లో వాటర్ అయితే ఫిల్ చేసుకొని ప్రెషర్ పైప్ పెట్టేసి అయితే చుట్టుపక్కలంతా క్లీన్ చేస్తున్నారు. ఈ అన్న అయితే చాలా ఓపిక్గా చేశారండి. సర్వీస్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. అంటే చాలా నిదానంగా నీట్గా క్లీన్గా చేసుకుంటూ వచ్చారు. కొంతమంది అయితే హడావిడిగా ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా చేసామా వెళ్ళామా అన్నట్టుగా ఉంటుంది కదా, తనైతే అలా ఏం లేకుండా ప్రశాంతంగా నిదానంగా ఉన్నారు. నిదానంగా ఉండి నీట్గా చేశారు. మాకైతే చాలా బాగా అనిపించింది. టూ ట్యాంక్స్ కూడా అలాగే మంచిగా క్లీన్ చేశారు. ఆ ప్రెషర్ పైప్తో ఎక్కువగా ప్రెషర్ వస్తుంది కాబట్టి సైడ్లోకి ఉంది అంతా కూడా పోతుంది, దాంతో క్లీన్ చేశారు. ఇక్కడ డ్రమ్ ఉంది కదా, దానికైతే పైప్ పెట్టుకొని దాంట్లో మంచినీళ్ళు అయితే నింపుకున్నారు. అదొక పైప్ క్లీన్ చేయడానికి, ఇదొకటైతే బ్లాక్ది లోపలికి పెద్దది వేసేసి అయితే లోపల ఉన్న కచరా అంతా క్లీన్ చేస్తున్నారనమాట. అదే మనమైతే లోపలికి దిగి మళ్ళీ అంత క్లీన్ చేసుకుంటూ బకెట్లో ఎత్తి పోస్తూ బయటికి పోయాలి కదా, ఇట్లా అయితే కొంచెం ఈజీగా ఉంది. చూడండి సెకండ్ టైం క్లీన్ చేసినా కూడా ఎంత వచ్చిందో, లోపలంతా మట్టిలాగా కూడా ఉండిపోయింది. చాలా బ్లాక్గా అంటే అసలు డ్రైనేజీ వాటర్ లాగా ఉండిపోయాయి. ఇలా ఉంటే హెయిర్ ఫాల్ అవుతుంది అండ్ స్కిన్కి కూడా ప్రాబ్లం అవుతుంది కదా. తర్వాత ఇంకా తనైతే పౌడర్ తీసుకొచ్చారు. ఆ పౌడర్ని అయితే వాటర్లో కలిపేసి మొత్తం టూ ట్యాంకర్స్కి అయితే ట్యాంక్లలో మొత్తం వేశారు. ఇది మనమైతే చేతులతో తాకకూడదు అని అంట.
మనం క్లీన్ చేసుకోవాలి అన్నా కూడా తెచ్చుకొని క్లీన్ చేసుకోవచ్చు, కానీ చేతులకి కానీ హెయిర్కి కళ్ళకి తగలొద్దు అని అయితే చెప్పారన్న. మొత్తం సైడ్లకంతా వేశారు. అలాగే మనం కింద ట్యాప్ వస్తుంది కదా, వాటర్ వచ్చే పైప్లలో కూడా వేయండి అన్న, మొత్తం పైప్లో ఉన్నది కూడా స్ట్రక్ అయిపోయి ఉండొచ్చు అంటే తనైతే అన్ని పైప్లలో వేసేసి కింద ట్యాప్స్ అన్నీ క్లోజ్ చేయమని చెప్పారు. పైప్లో ఉందంతా క్లీన్ అయిపోతుంది అని చెప్పేసి తను క్లీన్ చేసి వెళ్ళాక హాఫ్ అన్ అవర్కి ట్యాప్స్లలో అయితే ఇప్పాము. చాలా లోపల ట్యాప్లలో ఉన్నది కూడా మాకు హాఫ్ అన్ అవర్ వరకు వచ్చేసిందండి. మొత్తం క్లీన్ అయిపోయింది. పైప్లలో వేస్తూ వాటర్ కూడా ప్రెస్ చేస్తున్నారు, ఎందుకంటే లోపల స్ట్రక్ అయిపోయింది కూడా అంతా క్లీన్ అయిపోతుంది అనేసి అయితే మొత్తం అయితే వేశారు. మీకు ఎవరికైనా కావాలి అని అంటే గూగుల్లో సెర్చ్ చేయండి ఆర్ఆర్ సర్వీస్ సెంటర్ అనేసి వాటర్ ట్యాంక్ క్లీనర్. వీళ్ళు అండర్ గ్రౌండ్ ట్యాంకర్స్ కూడా క్లీన్ చేస్తారంట. నేను కూడా డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తాను, లేదు అంటే నేను స్క్రీన్ పైన నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ అన్నకి కాల్ చేయండి. సెకండ్ ట్యాంక్లో కూడా అయితే చాలా కచరగానే వెళ్ళింది. టూ టైమ్స్ అలా మొత్తం క్లీన్ చేసేసి అయితే బాగా చేశారు. ఇదైతే టూ ట్యాంక్స్ క్లీన్ అయ్యాక చూడండి ఎంత నీట్గా ఉందో. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. కొత్తగా వాటర్ని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. నీట్గా ప్రతిదీ కూడా ఎక్కడ ఏమీ లేకుండా క్లీన్ చేశారు. ఈవెన్ మనకు పైన ఉన్న మూతలు కూడా క్లీన్ చేసి ఇచ్చారు అన్న అయితే చాలా బాగా చేశారు. సో మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే మాత్రం నేనైతే నెంబర్ అయితే పెడతాను డిస్క్రిప్షన్లో అండ్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. మీకు నియర్ బై ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. వీళ్ళు ఎక్కడికైనా ఆల్ హైదరాబాద్లో ఎక్కడికైనా వచ్చేసి అయితే ట్యాంకులు మన పైన ట్యాంకర్స్ కానీ కింద గ్రౌండ్లో ఉన్న అండర్ గ్రౌండ్లో ఉన్న ట్యాంకర్స్ కానీ ఏవైనా క్లీన్ చేస్తారంట. సర్వీస్ కూడా చాలా బాగుందండి. మీకు కావాలి అని అంటే మాత్రం కాల్ చేయండి. అలాగే మన వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సెకండ్ ట్యాంక్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. తర్వాత అయితే మేమైతే ఇంకా దీంట్లో అయితే వాటర్ అయితే ఫిల్ చేసాము. టోటల్గా అయితే అన్నీ క్లీన్ చేసేసి ఇచ్చేసారు. R R water tank cleaning services centre number అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. టూ ట్యాంక్స్ చూడండి మొత్తం అయితే క్లీన్ చేసి ఇచ్చేసారు పైన. నెక్స్ట్ వచ్చేసి అయితే మేమైతే గ్లీజర్ కూడా క్లీన్ చేయించాము. ఎందుకంటే ఆ కచ్చర అనేది గ్లీజర్లో కూడా తట్టి అండ్ వాషింగ్ మిషన్ కూడా ప్రాబ్లం అయింది. సేమ్ ఇలాగే మొత్తం అదంతా డస్ట్ అంతా తట్టేసి, సో ఇందులో తట్టి అయితే మాకు వాటర్ ఇప్పినా కూడా వన్ డ్రాప్ కూడా రావట్లేదు. వాటర్ అనేది రాకుండా మొత్తం హోల్స్ అనేది అయితే మూసుకుపోయాయి అన్నమాట. అలాగే ఇది గ్లీజర్లో మనకు హీటర్ ఉంటుంది కదా, హీట్ అయ్యేది, అది కూడా పాడైపోయిందండి. ఇంకా కొద్ది రోజులైతే చాక్ అనేది వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే అన్నారు. చూడండి మొత్తం ఎలా అయిపోయింది, తినేసిందంట వాటర్కి. తర్వాత నెక్స్ట్ అయితే వాటర్ ట్యాంక్ క్లీన్ అయిపోయాక వీళ్ళకి కూడా కాల్ చేస్తే వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చేసి కూకట్పల్లి నుంచి వచ్చారనమాట. ఇది కూడా నేను గూగుల్లో చూసేసే కాల్ చేశాను. ఇందులో కూడా చూడండి ఎంత కచరా ఉండిపోయిందో. అందువల్ల మాకైతే వా హీటర్ ఆన్ చేసినా కూడా వాటర్ అయితే అస్సలు రాలేదు, మొత్తం స్ట్రక్ అయిపోయి. ఈ వాటర్ కూడా సేమ్ ఆయిలీ ఆయిల్గా అంటే మొత్తం డ్రైనేజీ వాటర్ లాగా వచ్చేసాయి. తర్వాత ఒకసారి అయితే మంచి వాటర్ అయితే వాళ్ళు ఫిల్ చేసేసి క్లీన్ చేశారు. ఇది కూడా మనకు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ సర్వీస్ ఛార్జెస్ అయితే సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. మేము హీటర్ వేయించుకుంటే మొత్తం టోటల్ కలిపి సిక్స్ సిక్స్టీన్ హండ్రెడ్లో అయిపోయింది. తర్వాత సెకండ్ టైం అయితే అది క్లీన్ చేశాక అయితే వాటర్ అయితే నీట్గా వచ్చాయి. లోపలంతా కచరా పడిపోయింది కాబట్టి ఇప్పుడు వాటర్ అయితే క్లీన్గా ఉన్నాయి. మనం సర్వీస్ చేయించుకుంటే కూడా మంచిది, గ్లీజర్స్ అయినా ఏదైనా గీజర్ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుందని చెప్పేసి అయితే ఒకసారి పిలిచాము. టోటల్గా అయితే ఇప్పుడైతే క్లీన్ అయిపోయింది. ఇందులో కూడా ఎంత కచరా ఉండిపోయిందో చూడండి. వాటర్ తీసేసాక లోపలైతే చాలా కచరా ఉంది, అందువల్ల మనకు వాటర్ అనేది రాకుండా అయిందన్నమాట. గీజర్లో వచ్చిన వాటర్ పడేస్తే లాస్ట్లో అయితే చాలా కచరా ఉంది, అందువల్లనే వాటర్ అయితే రాకుండా ఉండిపోయింది. సో మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే మాత్రం నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, కాల్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.